హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. నేను మీ జానకిని. మీకు ఈరోజు నువ్వుల చక్కీ చేసి చూపిస్తానండి. కావలసిన పదార్థంలో బెల్లము, వేయించిన నువ్వులు, ఒక స్పూను నెయ్యి, కొంచెం యాలకుల పొడి. మీకు ఇది ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఈ గ్లాస్ కొలతో చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ గ్లాస్కి గ్లాసు నువ్వుపప్పు, గ్లాసు బెల్లం అండి. వీటికి నువ్వుల చక్కీలకి వేరుగా ఉంటుందండి బెల్లం. ఇదిగోండి, కొంచెం ఇది పల్చగా ఉంటుందండి పాకం. చూడండి, ఈ బెల్లం చక్కీ కంటే వేరే ఉంటుంది బెల్లం. అన్ని షాపుల్లో దొరుకుతున్నాయండి. ఇటువంటి బెల్లం వాడాలి, ఎందుకంటే ఇది పాకం బాగా వస్తుందండి, జిగురుగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మనం ముందుగా నువ్వులు వేయించుకుందాం. మనం నువ్వులు వేయించుకుందామండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేదంటే మాడిపోయి చేదు వస్తుంది. తొందరగానే అయిపోతుందండి. వేగిన తర్వాత ఇదిగోండి, గ్లాసు నువ్వుపప్పుకి గ్లాసు బెల్లం పాకం పెట్టుకుందామండి. ఇంకా ఏంటంటే సిల్వర్ది అయితే బాగుంటుందండి, మాడిపోకుండా. కొంచెం ఈ మాత్రం వాటర్ వేసి పాకం రెడీ చేసుకుందాం. నువ్వుపప్పు వేగుతుందండి. లోగా మనం కొంచెం చాలండి వాటరు, జస్ట్ కరగటానికి పాకం పెట్టుకుందామండి. నువ్వులు వేగేసరికి పాకం కొద్దిగా రెడీ అవుతుంది. పాకం బెల్లం అని అడగండి మీరు. నువ్వుల చక్కి వేసుకున్నా, పల్లీలు చక్కి వేసుకున్నా ఇది జిగురు వచ్చి బాగుంటుందండి. మామూలు బెల్లం జిగురు ఉండదండి, పొడి పొడిగా ఉంటుంది. ఫ్రెండ్స్, నువ్వులు వేగిపోయండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పాకం చూసుకుందామండి. ఇంకొంచెం టైం పడుతుంది పాకం రావటానికి. ఫ్రెండ్స్, ఉండపాకంలో రావాలండి, మీకు చూపిస్తాను. పాకం ఇలా వచ్చే ముందు ఇలా ఉడుకుతున్నట్టుగా వస్తుందండి. కాస్త దూరంగా ఉండాలి స్టవ్కి, ఎందుకంటే తుల్లే అవకాశం ఉంటుంది. మనం సేఫ్టీ కూడా చూసుకోవాలి కదండి వంట చేసేటప్పుడు. ఇలా కప్పులో కొంచెం వాటర్ వేసుకొని పాకం వచ్చింది లేదు చూసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా సాగుతుందండి. సాగుతుంటే కొంచెం పళ్ళకు అంటుకుంటుంది, ఇంకొంచెం ముదరాలి. ఇదిగోండి, ఈ పాకం అనేది దేనికైనా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒక నిమిషం లేట్ అయినా అది కొంచెం ముదిరిపోతుంది. ముందుగా తీసేస్తే సాగుతున్నట్టు వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా రెండు మూడు సార్లు మనం చెక్ చేసుకోవాలండి. ఇంకా జిగురుగా ఉంది, ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. చాలా సింపుల్ అండి ఇలాగా నువ్వులు వచ్చి తయారు చేసుకోవడం. నువ్వులు ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకి, ఇంకా అందరికీ ఎప్పుడు తింటే చాలా మంచిదండి. నేను ఇలా ఇంట్లోనే చేస్తుంటానండి. సాధ్యమైనంత వరకు, నాకు అవకాశం ఉన్నంత వరకు ఇంట్లోనే చేస్తాను ఫ్రెండ్స్. నువ్వుల చక్కి మనం ఇందులో వేసుకుందామండి. ఒక స్పూను నెయ్యి వేసుకొని పళ్ళెంకి ఇలా అప్లై చేద్దామండి. ఇలాగ పాకం రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇలాగా అవ్వాలండి. చూడండి, ఇలాగా ఇలాగైతే పాకం వచ్చినట్టేనండి. టంగుమని సౌండ్ వస్తుంది మనకు. చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి ముందు, మళ్ళీ పాకం ముదిరిపోతుంది. కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. తర్వాత నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసుకొని బాగా కలుపుకొని ప్లేట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం నెయ్యి రాసి పెట్టుకున్న వాటిలో వేసుకుందామండి. చల్లారాలి, బాగా చల్లారాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నువ్వుల చక్కీ రెడీ అయిపోయిందండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. నేను ఈ గ్లాస్ కొలత మీకు చూపించానండి. చూడండి ఫ్రెండ్స్, పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు అయిపోతుందండి. ఒక స్టవ్ మీద మనం పాకం పెట్టుకొని ఒక స్టవ్ మీద నువ్వులు వేయించుకుంటే చాలా సింపుల్ అండి. మనం అవకాశం ఉన్నంత వరకు ఇంట్లోనే తయారు చేసుకుందామండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. Hi అండి, నువ్వుల చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా వచ్చింది.